వీరా, మనం వీడిని తీసుకొచ్చిన కాడ నుంచి ఈడి మీదే ఫోకస్ పెట్టాం. ఆ సీసీ ఫుటేజ్లో ఈడితో పాటు ఇంకిద్దరున్నారు. వాళ్ళు ఎక్కడున్నా ఈడ్చుకోనరా.
అలాగే సార్. సార్, వీడొక్కడే దొరికాడు సార్.
రేయ్ వదిలాన్ని, వెళ్ళి కూర్చో. <laughs> ఏరా, రెండు ధాన్యం బస్తాలు కొట్టేస్తేనే అవి ఎక్కడ ఆడించాలి, ఎలా తినాలి అని ఆలోచిస్తాం. అలాంటిది మీరు రెండు కోట్లు కొట్టేస్తే మిమ్మల్ని ఎలా వదులుతాననుకున్నారా?
సార్, ఆ డబ్బులు కొట్టేమంది సనత్ నగర్ సత్య సార్.
సనత్ నగర్ సత్తిగాడా? అయితే నేను గొడ్డు కారం నూరించడం మంచిదైంది. అందులో నీ వాటా ఎంతరా?
సార్, పాపం ఏదో వాడికి అవసరం ఉంటే యాభై వేలు ఇచ్చాడు సార్. నాకు అది కూడా ఇవ్వలేదు సార్. వాడు వాడు తమ్ముడు కాశీతో కలిసి ఆ డబ్బుతో పారిపోయారు సార్.
<laughs> ఎరా, నువ్వు తాతయ్య తమ్ముడు మామయ్య మనవడు అంటూ కాశీ మజిలీ కథలు చెప్తే వినడానికి నేనెవరనుకుంటున్నావు? రావు నాగేశ్వరరావు. వీరా, ఎక్కించండి ఫ్లైట్.
సార్, చైతన్య వాళ్ళ నాన్నొచ్చాడు.
రమ్మను.
సార్, మా అబ్బాయి ఆ దొంగతనం చేయలేదు, ఎవరో కావాలని ఇరికిచ్చారు సార్.
స్టేషన్కి వచ్చిన ప్రతి తండ్రి చెప్పే మొదటి మాట ఇదే. అయినా నీ కొడుకు నేరం చేయలేదని నువ్వెలా డిసైడ్ చేస్తావు? మా దగ్గర సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది. మొన్న నీ పెద్ద కొడుకు చేసిన నేరానికి సాక్ష్యం లేదు కాబట్టి వదిలేశా. ఈయన్ని వదిలే ప్రసక్తే లేదు.
సార్, మా అబ్బాయి ఆ తప్పు చేశాడేమో కానీ ఆ డబ్బు మా దగ్గర తీసుకురాలేదు సార్.
ఆ సంగతి నాకు తెలుసు. మీ అబ్బాయిని ఎందుకు వదలనన్నానో తెలుసా? నేరస్తులతో తిరిగాడు కాబట్టి. నాలుగు రోజులు కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తా, మీరు వెళ్ళండి.